భారతదేశం సహజ వనరులతో ఏర్పడిన దేశం. లోయలు, జలపాతాలు, అడవులు, సముద్రాలు, పర్వతాలు ఉన్నాయి. కొన్ని పర్వతాలు పూజలందుకుంటున్నాయి. అటువంటి పర్వతాలలో కైలాస పర్వతం ఒకటి. కైలాస పర్వతం 6656 మీటర్ల ఎత్తు ఉంటుంది. దీని ఎత్తు ఎవరెస్ట్ పర్వతం కంటే 2000 కిలోమీటర్లు తక్కువ అయినప్పటికీ ఎవ్వరూ కైలాస పర్వతాన్ని మాత్రం అధిరోహించలేకపోయారు. అందుకే ఈ పర్వతాన్ని సీక్రెట్ మౌంటైన్ అని అంటారు. ప్రముఖ పర్వతారోహకులు సైతం ఈ పర్వతాన్ని ఎక్కేందుకు నిరాకరించారు. ఈ పర్వతంపై ఎన్నో అతీంద్రియ శక్తులున్నాయని భావిస్తుంటారు. శాస్త్రవేత్తలు కూడా ఎటువంటి రహస్యాన్ని ఛేదించలేకపోయారు. అక్కడి వాతావరణం కారణంగా ఎవ్వరూ అడుగు పెట్టలేకపోయారని చెబుతారు. మరికొందరు ఈ ప్రాంతంలో నావిగేషన్ కష్టమని కూడా చెబుతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం కైలాస పర్వతం శివుడి నివాసం. మహాశివుడు తన కుటుంబంతో సహా అక్కడ నివసిస్తున్నాడు అంటారు. మరి ఈ పర్వతాన్ని మిలారేపా అనే వ్యక్తి అధిరోహించాడు. మరి ఆ కథ ఏంటో చూద్దాం. రష్యన్ పర్వతారోహకుడు సెర్గి సిస్టియాకోవ్ కైలాస పర్వతం మీద వెళ్లిన తన అనుభవం గురించి చెబుతూ, నేను కైలాస పర్వతానికి దగ్గరగా చేరుకున్నప్పుడు గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఇంతవరకు ఎవరూ అధిరోహించని పర్వతం ముందు ఉన్నాను. అయితే ఇంతలో ఒక్కసారిగా నాకు చాలా బలహీనంగా అనిపించింది. అక్కడ ఉండబుద్ధి కాలేదు. వెంటనే అక్కడి నుంచి వెనుతిరిగాక మనసు తేలికపడింది. కైలాస పర్వతం సహజ నిర్మాణం కాదని, అతీంద్రియ శక్తుల కారణంగా ఏర్పడిన పిరమిడ్ అని రష్యా నేత్రవైద్య నిపుణుడు ఎర్నెస్ట్ ములాదాషెవ్ తెలిపారు. కైలాస పర్వతం 100 రహస్య పిరమిడ్లతో నిర్మితమైందన్నారు. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి నిర్మాణం లేనందున మరికొంతమంది ఈ సిద్ధాంతాన్ని నిజమని భావిస్తారు. ఈ పర్వతం చాలా భిన్నంగా ఉంటుంది. కైలాస పర్వతం చతురస్రాకారంలో ఉంటుంది. అందుకే ఈ పర్వతానికి 4 ముఖాలు 4 దిక్కులా విస్తరించి ఉన్నాయని చెబుతారు. పురాణాల ప్రకారం చూస్తే ఈ పర్వతం సృష్టికి కేంద్రం. దీని ప్రతి ముఖం బంగారం, రూబీ, స్ఫటికం మరియు లాపిస్ లాజులి వంటి విలువైన లోహాలతో తయారైందని పురాణాల్లో ఉంది. ఇప్పటి వరకు ఒక్క వ్యక్తి మాత్రమే ఈ పర్వతాన్ని అధిరోహించాడు. కైలాస పర్వతం రేడియో ధార్మికతతో నిండి ఉంటుంది. ఈ పర్వతం వాలు 65 డిగ్రీల కంటే అధికంగా ఉంది. ఎవరెస్ట్ పర్వతంలోని ఈ వాలు 40 నుండి 60 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ కారణంగానే అధిరోహకులు కూడా కైలాస పర్వతానికి దూరంగా ఉంటారని చెబుతారు. కైలాస పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం దాదాపు 18 సంవత్సరాల క్రితం అంటే 2001లో జరిగింది. ఆ సమయంలో కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు చైనా, స్పెయిన్ బృందానికి అనుమతించింది. ప్రస్తుతం కైలాస పర్వతాన్ని అధిరోహించడంపై పూర్తి నిషేధం ఉంది. ఎందుకంటే భారతదేశం, టిబెట్తో సహా ప్రపంచంలోని నలుమూలల ప్రజలు ఈ పర్వతం పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. యోగి మిలారేప అనే బౌద్ధ సన్యాసి 11వ శతాబ్దంలో కైలాస పర్వతాన్ని అధిరోహించాడని చెబుతారు. ఈ పవిత్రమైన రహస్యమయమైన పర్వతాన్ని సందర్శించిన తర్వాత సజీవంగా తిరిగి వచ్చాడని పౌరాణిక కథలలో కూడా కనిపిస్తుంది.
కైలాస మానస సరోవర యాత్ర ఎంతో విశిష్టమైంది. హిందువులు, బౌద్ధులకు కైలాస పర్వతం పవిత్రమైన ప్రదేశం. జీవితంలో ఒక్కసారైనా కైలాస పర్వతాన్ని సందర్శించాలని భావిస్తారు. ఈ పర్వతం చైనా అధీనంలో ఉన్న టిబెట్ పరిధిలోకి వస్తుంది. అయితే ఇక మీదట చైనా వెళ్లకుండానే భారతదేశం నుంచే ఆ కైలాస పర్వతాన్ని దర్శించుకునే అవకాశం ఏర్పాటు చేసింది అక్కడి ప్రభుత్వం. ఉత్తరాఖండ్ నుంచి కైలాస పర్వతాన్ని వీక్షించే మార్గాన్ని ఉత్తరాఖండ్ పర్యాటక శాఖ గుర్తించింది. చైనా సరిహద్దులకు అత్యంత చేరువగా ఉండే పితోర్గఢ్ జిల్లాలోని లిపులేఖ్ పర్వతం శిఖరం నుంచి చూస్తే కైలాస పర్వతం కనిపిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ఉత్తరాఖండ్ ప్రభుత్వం అక్కడి అధికారుల బృందాన్ని పంపించింది. లిపులేఖ్ పర్వత శిఖరానికి చేరుకునే క్రమంలో ఎదురయ్యే ఇబ్బందులను అధికారులు స్వయంగా అధ్యయనం చేశారు. పాత లిపులేఖ్ శిఖరం టిబెట్కు గేట్వేగా భావించే లిపులేఖ్ కనుమకు పశ్చిమ భాగంలో ఉంటుంది. ఇది సముద్ర మట్టానికి 17,500 అడుగుల ఎత్తులో ఉంటుంది. లిపులేఖ్ పర్వత శిఖరం మీద నుంచి కైలాస పర్వతం స్పష్టంగా కనిపిస్తుండటంతో ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని ఉత్తరాఖండ్ ప్రభుత్వం భావిస్తోంది. లిపులేఖ్ శిఖరం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న కైలాస పర్వతం స్పష్టంగా కనిపిస్తోందని ఉత్తరాఖండ్ అధికారులు తెలిపారు. లిపులేఖ్ పర్వత శిఖరం నుంచి కైలాస పర్వత శిఖరం అద్భుతంగా కనిపిస్తుంది. తీవ్ర గాలులు వీస్తుండడం, శిఖరాన్ని చేరుకునే క్రమంలో కష్టమైన 4 మలుపులను దాటడం మాత్రమే ఛాలెంజ్ అని లిపులేఖ్ పర్వత శిఖరాన్ని అనేకసార్లు అధిరోహించడంతో పాటు అక్కడి నుంచి కైలాస పర్వతాన్ని వీడియో తీసిన భూపాల్ సింగ్ రోంకలి అనే వ్యక్తి తెలిపారు. భారత్ నుంచి కైలాస పర్వతానికి చేరుకోవడానికి ప్రస్తుతం 3 మార్గాలున్నాయి. ఓం పర్వతానికి చేరువలోని లింపియధుర పర్వత శిఖరం నుంచి కూడా కైలాస పర్వతం కనిపిస్తుందని స్థానికులు చెబుతారు. అయితే ఎన్నో శక్తులున్న ఈ కైలాస శిఖరంపై దాదాపు 1000 ఏళ్ల క్రితమే ఒక సాధువు అవలీలగా ఎక్కేశాడు. అక్కడున్న శక్తిని వశపరుచుకుని ధ్యానం కూడా చేశాడట. పూర్వం టిబెట్ ప్రాంతంలో ఓ సాధువు ఉండేవాడు. అతని పేరు జెట్సన్ మిలరేపా. ఈయన 1052లో జన్మించాడట. అయితే మిలరేపా జన్మించిన కొద్ది రోజులకే అతని తండ్రి మరణిస్తూ ఆస్తిని సోదరునికి అప్పగించాడట. మిలరేపా మేజర్ అయ్యాక ఆస్తిని అతనికి ఇవ్వాలని చెప్పి చనిపోయాడు. కానీ మిలరేపా పినతండ్రి ఆస్తిని లాగేసుకుని మిలరేపాను తన తల్లిని ఇంటి నుంచి గెంటేశాడు. అప్పుడు మిలరేపా ఒక గురువు వద్ద తాంత్రిక విద్యను నేర్చుకుని తన పినతండ్రి కుటుంబంపై పగ తీర్చుకున్నాడని చెబుతారు. కొంతకాలానికి మిలరేపాకు తాంత్రిక విద్యను నేర్పించిన గురువు చనిపోతూ క్షుద్ర పూజలు చేయడం వలన పాపాలు కలుగుతాయని, దేవుని సన్నిధానానికి చేర్చవు అని చెప్పాడట. అప్పుడు ఆయన మళ్లీ ఇలా చెప్పాడు, ఒక మంచి గురువును చూసి నీ జన్మకు పరమార్థాన్ని తెలుసుకో అని మిలరేపాకు హితబోధ చేశాడట. అప్పుడు మిలరేప ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలో యోగ విద్యను నేర్చుకుని వచ్చిన మార్ప అనే గురువుని కలిశాడు మిలరేప.
ఒకరోజు గురువు మార్పా దగ్గరకు వెళ్ళాడు మిలరేప. అప్పుడు ఆ గురువు పొలాన్ని దున్నుతూ ఉండడాన్ని చూసి తాను కూడా పొలాన్ని దున్నడం ప్రారంభించాడట. కొద్దిసేపు గడిచిన తర్వాత మిలరేప మార్పాతో మాట్లాడుతూ, నేను మీ దగ్గర శిష్యర్కం చేయాలనుకుంటున్నాను, నన్ను మీ శిష్యులుగా స్వీకరించండి అంటూ ప్రాధేయపడేసరికి మార్పా సరే అని ఒప్పుకున్నాడట. అయితే దానికి మిలరేపాకు ఓ షరతు పెట్టాడట. ఒక ఏడాదికి సరిపడా ధాన్యాన్ని సంపాదించాలని మిలరేపాకు చెప్పాడట. దాంతో మిలరేప ఒక్క రోజులోనే భిక్షాటన చేసి ఏడాదికి సరిపడా ధాన్యాన్ని సంపాదించాడట. ఆ ధాన్యానికి మార్పా ఇంటి ముందు పోసేసరికి మార్పాకి మిలరేపా మీద బాగా కోపం వచ్చింది. అప్పుడు మిలరేప తన గురువుని క్షమించమని అడిగాడు. అతన్ని క్షమించిన మార్పా బయట పనులు మాత్రమే చేయాలి, నీకు ఇప్పట్లో జ్ఞానబోధ చెయ్యలేనని చెప్పాడట. అలా ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. గడిచినా మిలరేపాతో తన గురువు మార్పా కఠినంగా ప్రవర్తించడంతో మిలరేప తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యాయత్నం చేశాడట. అది తెలుసుకున్న మార్పా, ఇప్పుడు నువ్వు నిజంగా పశ్చాత్తాప పడుతున్నావు, నీకు ఇప్పుడు జ్ఞానబోధ చేస్తాను అంటూ చేరదీశాడట. కొన్ని రోజుల తర్వాత మార్పా కైలాస శిఖరంపైకి వెళ్లి ధ్యానం చేయాలని మిలరేపాకి షరతు పెట్టాడు. తన గురువు మాటను గౌరవించిన మిలరేప 1093 సంవత్సరంలో మరికొంతమంది అనుచరులతో కలిసి పశ్చిమ దిశగా కైలాస యాత్రను ప్రారంభించాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించే మార్గంలో మానస సరోవరం ప్రాంతానికి చేరి అక్కడ బస చేశారట. అప్పుడు అక్కడ నరోవన్ అనే బౌద్ధ మతస్థుని కలిశాడు. అతనికి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు అతను, మీకు కైలాస పర్వతం అధిరోహించడం సాధ్యం కాదు, తిరిగి వెళ్ళిపోండి అని చెప్పాడట. కానీ మిలరేప, నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు అనేసరికి ఇద్దరి మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. తర్వాత నరోవన్ మిలరేపాతో ఓ ఒప్పందం చేసుకున్నాడట. ఎవరైతే ముందుగా కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారో వారే గొప్పవారు అని పందెం కట్టుకున్నారు. ఆ తర్వాత మిలరేప పడుకున్నప్పుడు నరోవన్ శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభించాడట. పర్వతం చివరిలో ఉన్న అంచుకు చేరుకోగానే అక్కడ ప్రకాశిస్తున్న కాంతిని తట్టుకోలేక తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు నరోవన్. తర్వాత మిలరేప పర్వతం అంచుకు చేరుకుని అక్కడ ఉన్న కాంతిని చూసి రెండు చేతులతో మొక్కి కాంతిని తన వశం చేసుకుని ధ్యానం చేయడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత మిలరేప కైలాస పర్వతం నుంచి చిన్న మంచు ముక్కను తీసుకుని కిందకు విసిరేశాడట. ఆ మంచు కాస్త చిన్న పర్వతంలాగా మారడంతో ఆ పర్వతాన్ని మిలరేప నరోవన్కిచ్చాడట. ఇది బౌద్ధ మతానికి చెందిన పర్వతం. ఈ పర్వతం మీద నుంచి కైలాస పర్వతాన్ని సులభంగా చూడవచ్చని మిలరేప చెప్పాడని చరిత్ర ద్వారా తెలుస్తోంది. చాలా కాలం పాటు కైలాసగిరిపై ధ్యానం చేసి కిందికి వచ్చిన మిలరేప కైలాస పర్వతం మీదికి ఎవరూ వెళ్లకూడదని, అక్కడ ఉన్న శక్తిని ఎవరూ కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పాడట. ఎవరిని తన దగ్గరకు రప్పించుకోవాలో ఈ శక్తే వారిని కైలాస పర్వతం మీదకు రప్పించుకుంటుందని చెప్పాడట. అయితే ఇంతకు అతనికి కనిపించిన శక్తి ఏంటి అనేది ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. మరి మిలరేప ఎంత గొప్పవాడో కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.